Hi friends, how are you? Padmini జాతి స్త్రీ ముఖము పున్నమి చంద్రుని వలె అందముగా ఉంటుంది. లేడి కన్నుల వంటి కన్నులు, బలిసిన స్థానములు, దయా స్వభావము కలిగి ఉంటుంది. కమలముల వలె మృదువైన సుగంధయుతమైన అవయవములు కలిగి ఉంటుంది. తెలుపు లేదా గౌరవ వర్ణము కలిగి కాంతివంతంగా ప్రకాశిస్తూ ఉంటుంది. అల్పాహారము, సురితనమునందు నేర్పు, హంసస్వనము, లజ్జ స్వభావము, దైవ గురు భక్తి కలిగి ఉంటుంది ఈవిడ. అలాగే ఇక చిత్రిణీ జాతి స్త్రీ చిత్రిణి నలుపు వర్ణం కలిగి ఉంటుంది. కమలం వంటి ముఖము, లేడివలే చంచలమైన చూపులు కలిగి స్నేహభావంతో ఉంటుంది స్నేహభావంతో ఉంటుంది. కృషించిన శరీరము, ఉత్తంగ స్థానాలు కలిగి ఉంటుంది. శిల్పజ్ఞానము కలిగి విద్యా విషయములను గురించి మాట్లాడుతూ ఉంటుంది. మదించిన నెమలి స్వానము వంటి స్వానము, మందగమనము కలిగిన ప్రసన్న చిత్తముతో ఉంటుంది. ప్రణయ కలహ కలహమునందు అభిరుచి కలిగి సురిత సమయమున చిత్రమైన శబ్దాలు చేస్తూ ఉంటుంది. ఇక శంఖిని ఈ సుందరమై శంఖిని జాతి స్త్రీ సుందరమైన అవయవములు, చంచలమైన నేత్రములు, చిన్నమైన స్థానములు, కామ స్వభావము, దీర్ఘమైన కేశములు, దుష్ట స్వభావము, కష్టమైన రతి కలిగి ఉంటుంది. ఆమెకు ఎర్రని వస్త్రములైన మిక్కిలి ఇష్టము. సురత సమయ సమయమున ప్రియుని చేత అనేక చోట్ల నఖక్షత్రములు చేయించుకుని ఆనందిస్తూ ఉంటుంది. ఇక అస్థినీ జాతి స్థూలకాయము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మరింత మందికి చేరువ చేయమని కోరుకుంటున్నాను. అందరికీ కనుమ దిన శుభాకాంక్షలు.